దీక్ష అంటే ఏమిటి అంటే కట్టుబాటు అన్నమాట. ఎన్ని రకాలు ఉన్నాయి దీక్షల్లో? 3 రకాల దీక్షలు ఉన్నాయి. అదే స్పర్శ దీక్ష, దృగ్దీక్ష, మనోదీక్ష. అయితే ఈ దీక్ష వలన ప్రయోజనం ఏమిటి అంటే ఆచార్యుడు శిష్యుడి అంతఃకరణాన్ని మార్పు తీసుకురావటం అంతఃకరణలో, ఇది దీక్ష వలన ప్రయోజనం. అయితే 3 దీక్షలు అని చెప్పుకున్నాం కదా, స్పర్శ దీక్ష, దృగ్దీక్ష, మనోదీక్ష అని. అంటే ఇప్పుడు స్పర్శ దీక్ష అంటే ఏమిటో చూద్దాం, దాని దృష్టాంతం కూడా చెప్పుకుందాం. అంటే పెద్దలకు నమస్కరించినప్పుడు మనం వారు అంటే గురువుకు నమస్కరించినప్పుడు శిష్యుని శిరం మీద చెయ్యి ఉంచుతారు, అంటే హస్త స్పర్శ దీక్ష చేస్తారన్న. దీన్నే హస్తమస్తక సంయోగం అని కూడా అంటారు, దీన్నే స్పర్శ దీక్ష అంటారు కదా. ఇక దృష్టాంతం ఏంటంటే దీనికి కోడి గుడ్లు కప్పుతుంది, గుడ్లు పెడుతుంది, వాటిని రెక్కలతో కప్పి పొదుగుతుంది. అంటే స్పర్శ ద్వారా, అంటే వేడి పుట్టి ఆ వేడి వలన ఆ గుడ్లు పొదగబడి ఆ తర్వాత పిల్లలు అవుతాయి. కాబట్టి అలాగే సద్గురువులు స్పర్శ దీక్ష ద్వారా శిష్యుని అంతఃకరణంలో మార్పుని కలిగిస్తారన్నమాట. ఇక దృష్టి దీక్ష, దృగ్దీక్ష అంటాం దీన్ని. అంటే శిరస్సు మీద చేయి ఉంచి హస్తకమస్తక దీక్ష అయిన తర్వాత ఏమంటేనే గురువుగారు శిష్యుని కళ్ళలకు చూస్తాడు, శిష్యుడు కూడా గురువు గారి కళ్ళలోకి చూస్తాడు, వీక్షిస్తాడు అనమాట. అంటే అన్యోన్య దీక్ష జరుగుతుంది. అంటే దీన్నే దృగ్దీక్ష అంటారు. అంటే ఒకరిని ఒకరు తదేకంగా గురువు శిష్యులు చూడటం అన్నమాట. దీనికి దృష్టాంతం ఏంటంటే చేపలు గుడ్లు పెడతాయి, తర్వాత వెనక్కి తిరిగి వాటిని చూస్తూ ఉంటాయి, అప్పుడు అవి పిల్లలు అవుతాయి అన్నమాట. అలాగే సద్గురువు దృగ్దీక్ష ద్వారా శిష్యుడి అంతఃకరణంలో మార్పును కలిగిస్తాడనమాట. ఇక మూడో దీక్ష మనోదీక్ష. అంటే ఆచార్యుడు శుద్ధ చిత్తో భవాని దీవిస్తాడు, అంటే తీవ్ర వైరాగ్య సిద్ధిరస్తు అని దీవిస్తాడనమాట శిష్యుణ్ణి, అంటే ఆశీర్వదిస్తాడు అలా. దీనికే మనోదీక్ష అంటారు. దీనికి ఉదాహరణగా తాబేలు ఏం చేస్తుందంటే గుడ్లను పెడుతుంది ఒడ్డు మీద, ఒడ్డులో గుడ్లను పెట్టి, అంటే ఏ నదీ తీరంలోనో, సముద్ర తీరంలోనో, చెరువు తీరంలోనో, కాలువ తీరంలోనో అన్ని చోట్ల ఉంటాయి కదా తాబేళ్ళు. కాబట్టి అవి ఉన్న నివాస స్థానానికి తీరంలో పెడతాయి అన్నమాట నేల మీద. ఆ తర్వాత నీళ్ళలోకి వెళతాయి, నీళ్ళలోకి వెళ్ళి ఆ గుడ్లని స్మరిస్తాయి అన్నమాట. అవి పిల్లలుగా తయారవుతాయి. అట్లాగే సద్గురువు మనోదీక్ష ద్వారా శిష్యుని అంతఃకరణలో మార్పు తీసుకువస్తాడనమాట. అలా మూడు దీక్ష, స్పర్శ దీక్ష ద్వారా, దృగ్దీక్ష ద్వారా, మనోదీక్ష ద్వారా, ఈ మూడు దీక్షల ద్వారా శిష్యుని అంతఃకరణలో మార్పు కలిగించడానికి గురువు ప్రయత్నిస్తాడు. అలా మార్పు చెందిన శిష్యుడు తాను కూడా గురువంతటి వాడినవ్వాలని, అంతకు మున్నటువంటి వ్యావహారిక జ్ఞానం అలాగే వ్యావహారిక విషయాలలో లంపటంలో పడ్డటువంటి శిష్యుడు ఆ దీక్షల ద్వారా అంతఃకరణలో మార్పు జరిగి నెమ్మదిగా ఆధ్యాత్మ చింతనలో మునిగి తేల్తాడనమాట. ఇది ఈ దీక్షల వలన ప్రయోజనం. స్వస్తి.